Welcome back to Umattha YouTube channel. ఈరోజు Umattha చేసే వంట ఏంటంటే ఆనపకాయ నువ్వుల పొడి కూర. ఆనపకాయ నువ్వుల పొడి కూర ఎలా Umattha అంటారు? ఈజీ ప్రాసెస్, చాలా అంటే చాలా ఈజీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
10 నిమిషాల్లో కూడా అయిపోదండి, చెప్తున్నా కదా. వాస్తవంగా మీకు వంటింట్లోకి వస్తే ఎంత ఫాస్ట్గా చేస్తానో చూడండి మీరే. ఇంకెందుకు ఆలస్యం, పదండి. ఆనపకాయ నువ్వుల పొడి కూర ఎలా చేయాలో చెప్తాను. దాన్ని ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. ఇదిగోండి ఆనపకాయ. నేను ఎప్పుడు ఆనపకాయ మన ఇప్పుడు ఇటు హైదరాబాద్ సైడ్ అంతా కూడా మనకి సొరకాయ అంటారు, పొడుగ్గా వస్తుంది. ఇదంతా కూడా మనకి ఆంధ్రాలో దొరుకుతుంది. అంటే ఇన్ సెన్స్ రాజమండ్రి అంటే ఆంధ్ర అంటే ఇంక విజయవాడ. ఈ రౌండ్గా ఉంటుంది చూసారా, ఆనపకాయ అంటారు. అదైతే రుచి చాలా బాగుంటుంది. సొరకాయ ఇక్కడ హైదరాబాద్లో వచ్చే పంట కాబట్టి దానికి తగ్గట్టు కూడా చేసుకుంటారు.
పండగ చేసుకో.
నేను ఎప్పుడూ ప్రిఫర్ ఇదే చేస్తానండి. ఇది తొందరగా దొరకట్లేదు మనకి హైదరాబాద్లో, దొరికినప్పుడు తక్కువ తీసేసుకుంటాను, పెద్ద తీసేసుకుంటాను.
ఓకే.
దీంతో పులుసు పెట్టుకోవచ్చు, అసలు కూటు చేసుకోవచ్చు, సొరకాయ వడలు చేసుకోవచ్చు. నేను చెప్పాను చూడండి, సొరకాయ వడలు పొడుగు, దాంతో అయితే వడలు చేసుకోవచ్చు. అది మంచిగా మనం గ్రేట్ చేసేసి ఇదైతే దీంతో మనం కూర చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు. అసలు
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతుంది.
ఆనపకాయ పులుసు అయితే బెల్లం వేస్తే, నాకు బెల్లం వేస్తే ఇష్టం నిజమే. నాకు ఏదైనా వంటల్లో కొంచెం బెల్లం వేస్తేనే నాకు చాలా ఇష్టం. బేసిక్గా మావన్నీ అలానే ఉంటాయిలేండి, ఏం చేస్తాం చెప్పండి. కాబట్టి ఇప్పుడు సోదంతా కాకుండా కావాల్సిన పదార్థాలు చెప్తాను రండి. ఇదిగోండి ఆనపకాయ, నువ్వులు, మెంతులు, ఎండుమిరపకాయలు, పోపులోకి కరివేపాకు. మనం కూరంతా అయిపోయిన తర్వాత వేడి వేడి దాని మీద ఇలా కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత పోపు కావాల్సిన దినుసులు. అంతే, సింపుల్, చాలా సింపుల్. అరే అత్త ఏంటి ఇలా వచ్చావు వంటింట్లోకి ఇలా వెళ్ళిపోయావు అంటారు.
ఎట్లుంటది మరి మనతోని?
ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని మూగుడు వెలిగించుకున్నాను. ఇది కాస్త వేడెక్కిన తర్వాత ఇదేంటంటే దీనిది ప్లస్ పాయింట్ మైనస్ పాయింట్, మనం వేడి చేసిన వెంటనే వేడవదండి గిన్నె, టైం పడుతుంది.
అవునా, నిజమా?
కాస్త టైం పట్టిన తర్వాత తక్కువనైపోతుందండి కూర. నేను ముందర దాంట్లో అయితే గిన్నె ఫాస్ట్గా వేడవుతుంది, కూర కలిపి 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 తలకాయ నొప్పి వచ్చేది. అందుకని తీసేసి తీసుకున్నాను. కాస్త టైం పడుతుంది చూడండి, ఇలా ఇలా అంటే మీకు తెలిసిపోతుంది. ఇంకొంచెం వేడెక్కాలి మూకుడు.
ముందర వంకాయ పచ్చడి పెట్టిన వంటకి చాలా మంచి కమెంట్స్ ఇచ్చారండి. Thank you so much. ఇంకా నేను వంటలు చేస్తూనే ఉంటాను, ఎందుకంటే ఇప్పటివరకైతే ఈ పెళ్లి బిజీలో అక్కడక్కడ నేను చేస్తున్నాను. ఇవన్నీ అంటే మనకు తప్పదు కదండి, పెళ్ళున్నా షూటింగ్ ఉన్నా ఇంక ఏదున్నా తప్పదు, వండుకోవాలి, పిల్లలకి పెట్టాలి,
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్?
స్కూల్కి పంపించాలి, కాబట్టి ఇవన్నీ చేయాల్సింది తప్పదు. అంతే, తల్లులంటే ఇంతేనండి.
నువ్వుంటేనే నేను, నువ్వంటే.
మూకుడు వేడెక్కింది. ముందుగా చెప్పాను కదా, నువ్వులు వేయించేసుకుందాం. నువ్వులు వేసిన తర్వాత చిటాపట అంటాయండి, వెంట వెంటనే కలుపుకోండి. నేను ఈ నువ్వులు కూడా నేను ఇక్కడ తీసుకున్నాండి. నువ్వులు కూడా నేను హైదరాబాద్లో తీసుకోను, ఇది కూడా నాకు వైజాగ్ నుంచి వస్తాయి. వస్తాయంటే ఎవరు పంపించారండి. ముందరంటే మా అత్త మా మామయ్య వాళ్ళందరూ ఉండేవాళ్ళు కాబట్టి మా నాన్న కానీ నేను కానీ అటు సైడ్ వెళ్ళినప్పుడు నువ్వులు మేము ఒకసారి ఓ 3 kgs 4 kgs అలా తెచ్చేసుకుంటాం. తెచ్చుకుని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను అన్నమాట.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎందుకంటే ఇవి తెల్ల నువ్వులు బాగుంటుంది అక్కడ. అటు సైడ్ ఆంధ్ర సైడ్ నువ్వులు చాలా బాగుంటాయి. ఇటు సైడ్ ఏంటంటే దొరుకుతాయి, కానీ నేను ఎప్పుడూ అసలు బేసిక్గా మేము చిన్నప్పటి నుంచి కూడా నువ్వులు అక్కడి నుంచి తెచ్చుకున్నాం కాబట్టి మేము ఇక్కడ సూపర్ మార్కెట్స్లో కానీ లేకుంటే వేరే షాప్స్లో కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకు వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుని పడేసుకుంటే ఫ్రిడ్జ్లో డబ్బాలో స్టోర్ చేసేసుకుని ఉంచుకుంటే ఏం పాడవ్వండి. నేను దీంతోనే నువ్వుల పొడి చేస్తాను, దీంతోనే నువ్వుల ఉండలు చేస్తాను, చిమ్లీ చేస్తాను. కాబట్టి నాకు ఇది అలవాటైపోయింది నువ్వులు. చూసారా, నేను చెప్పాను కదా మెల్లగా అవుతుంది అన్నమాట. ఇలా ఇలా కలుపుకుంటుంటే అవుతుంది. ఇలా వదిలేసారు అనుకోండి కిందంతా మాడిపోతాయి, పైన తెల్లగా ఉంటాయి. కాస్త ఓపిక చేసుకుని ఇలా కలుపుకోండి. మనకేమో పిల్లలకి ఆటోలు పొద్దున్నే వచ్చేస్తాయండి, 7:30 7:15కే మా దానిది అయితే. 10th class కదా, కొంచెం ముందరే రమ్మంటున్నారు. ఇంకా అదే దాని సంగతి తెలిసిందే మీకు. 10th class అనేసరికి చదవమ్మా అంటే, మమ్మీ స్కూల్లో చదువుతాము, ఇంట్లో చదవాలి, మళ్ళీ పొద్దున్నే చదవాలి, అమ్మా బోరు కొడుతుంది మమ్మీ అంటుంది. కానీ కాస్త 10th class కదా, కొంచెం మనం కూడా ఫోర్స్ చేసి ఉదయాన్నే లేస్తుంది, కాసేపు చదువుకుని
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
అలా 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 దాని పనులు చేసుకుంటుంది. అంతేనండి, వేగిపోయింది బాగా. చూడండి గోధుమ రంగులో వచ్చేసాయి అన్నీ. అంతే, ఇంకా ఎక్కువ వేగితే బాగుండవు, ఎందుకంటే ఈ మూకుడు వేడెక్కుంటుంది కదా, ఆ వేడికి సరిపోతుంది.
ఇది నేను ఇలా పక్కన పెట్టేసుకుని, అమ్మో మళ్ళీ Umattha ఏంటి గరిటె తీసుకొచ్చి, ఇది పొడి పొడి గరిటె అండి. నేను ఏదైనా ఆయిల్ వేసిన తర్వాత గరిటెలు మాత్రం ఇలా స్టవ్ల మీద ఇలా పెట్టనండి, నాకు అలవాటు లేదు ఫస్ట్ నుంచి. నేను ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లోనే పెట్టుకుంటాను.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
నువ్వులు వేయించుకున్నాను కదండి, దాని తర్వాత కాస్త ఇదిగోండి మెంతులు చాలు, చేదెక్కిపోతాయి లేకపోతే. మెంతుల తర్వాత దాంట్లోనే కొన్ని ఎండుమిరపకాయలు, మనం కూర తగ్గట్టండి. నేనైతే ఈరోజు చిన్నదానికోసం కాబట్టి నేను కొన్నే తీసుకున్నాను, అంతేనండి. ఆ మూకుడు వేడెక్కిన దాంతోనే అంతే సరిపోతుంది. ఎక్కువ వేడి చేస్తే మళ్ళీ మాడిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు అవి కాస్త చల్లారాలండి. నేను ఇది ఒక టిప్పు, ఎందుకంటే నేను స్టార్టింగ్లో మా అమ్మ వండుతున్నప్పుడు టకటకటకట చేసేదాన్ని. అలా కాదమ్మా, నువ్వులు ఏమి వేయించుకున్నా కూడా కాస్త మన రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడు పొడి పొడిగా వస్తుంది.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఇది కాస్త చల్లారిన తర్వాత నేను గ్రైండ్ చేసుకుని మీకు చూపిస్తాను నువ్వుల పొడి ఎలా వస్తుందో. నేను ఇప్పుడు చక్కగా ఇది ఫ్యాన్ కింద పెట్టి ఆరేసి చక్కగా ఇంకో చూడండి, వేడి లేదు, పొగలు రావట్లేదు, ఏం రావట్లేదు, చల్లారిపోయింది. దీన్ని ఇప్పుడు కాస్త దీంట్లో లైట్గా ఉప్పు, ఎందుకంటే మనము ఆనపకాయలు ఉడికించినప్పుడు కాస్త ఉప్పు వేస్తాం, ఆనపకాయ కదా నీరు, కొంచెం ఉప్పు వేయాలి. ఎక్కువ వేసేసారనుకోండి ఉప్పు అయిపోతుంది, బాగుండదు. కొంచెం ఇదిగో అంతే, వేసామా లేదా అన్నట్టు అంతే. అదిగోండి దీంట్లోనే కాస్త పసుపు లైట్గా సరిపోతుంది. ఇంకా దీంట్లో ఏమీ ఎక్కర్లేదు కారం గీరం, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, సరిపోతుంది. దీన్ని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకుని అంతే అంతే. ఒకసారి ఓపెన్ చేసుకుని చూసుకోండి. చూసారా, ఇంకా ఇలాగ ఇలా పొడి పొడికి వచ్చింది అంతే. మళ్ళీ వెంటనే మిక్సీకి కొంతమంది ఇలానే వదిలేస్తారండి. వెంటనే ఇలా చేసేసుకుని ఏదో ఒకటి క్లాతో లేకుంటే బయట దొరికే మార్కెట్లో దొరికే ఈ దీనివో ఏదో ఒకటి ఇలా వేసేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
దీంతో ఇప్పుడు మనం కూర స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనము ముందుగా స్టవ్ వెలిగించేసుకుని, నేను చెప్పాను కదా ఒక ప్లేట్ తీసేసుకుందాం, చిన్న ప్లేట్ సరిపోతుంది.
వేయించాం కాబట్టి ఏదైనా ఉంటే కూడా ఎక్సెస్ ఏదైనా ఇలా ఉంటే పోతుంది అంతే. నూనె ఎక్కువ నూనె పట్టదండి, ఉడికించిన కూరలు కాబట్టి ఎక్కువ పట్టదు, అంతే చాలు సరిపోతుంది. అంటే 1 టేబుల్ స్పూన్ నూనె అంటారు అంతే. ఇలా చిన్నగా వేసుకుంటే ఎండుమిరపకాయలు బాగుంటాయి అంతే. చూసారా అంతే. ఇవి ఇదిగోండి అన్ని పోపు దినుసులు వేసాను. కాస్త కరివేపాకు ఇప్పుడే వేసేసి, నేనైతే ఇప్పుడే వేసుకుంటాను. ఒక్కసారి ఇలా కలిపేద్దాం అంతే, చాలు సరిపోతుందండి. ఆ నూనె పైకి వచ్చేస్తుంది, సరిపోతుంది. అయ్యో నూనె లేదనుకోవద్దు, ఎందుకంటే ఉడికించిన ఆనపకాయలు కాబట్టి వేసిన తర్వాత వచ్చేస్తుంది అంతే. ఇలా దోరగా వేయించేసుకుని తర్వాత దీంట్లో కాస్తంత ఇంగువ లైట్గా. తర్వాత నేను ఆనపకాయ ముక్కల్ని ఉడికించుకుని పెట్టుకున్నానండి. ఏం లేదు, ఊరికే మనకి తెలిసిందే, ఆనపకాయ ముక్కలు కోసేసుకుని కొంచెం ఉప్పేసి ఉడికించేస్తే అయిపోతుంది. ఉడికించి పెట్టుకున్నాను. అది చూసారా, ఇది కూడా పోపు కూడా చక్కగా బ్రౌన్గా వచ్చేసింది. సిమ్లో పెట్టేసుకోండి కూరని. ఇదిగోండి అదే బ్యాక్కి వెళ్ళిపోతే అంతే. ఇంతే కొంచెం కొంచెం చేశానండి, ఎక్కువ చేయలేదు అంతే. ఒక్కసారి ఇలా కలిపేసుకోండి. ఆనపకాయ లాగానే మనము సేమ్ ఇదే ప్రాసెస్లో ఆనపకాయ వేసుకోవచ్చు. వద్దనుకుంటే దొండకాయలు వేసుకోవచ్చు. దొండకాయలని చక్కగా పొడుగ్గా ఉంటాయి కదా దొండకాయలు, దాన్ని పొడుగ్గా కట్ చేసుకోవాలి. లేదంటే ఉడికించేసుకుని ఇలా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఓకే, అలా చేసుకోవచ్చు. దొండకాయ చేసుకోవచ్చు. పోపు చూసారా ఘాటు. ఆనపకాయ చేసుకోవచ్చు, దొండకాయ చేసుకోవచ్చు, క్యాబేజ్ చేసుకోవచ్చు నువ్వులతోటి. నువ్వులు పొడి ఏంటి కూర అనుకుంటారా, బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. దీన్ని ముద్ద కూర అంటారు. దీంట్లో జారుగా పక్కన కాస్త చారు కానీ పులుసు కానీ, ఇప్పుడు ఆనపకాయ చేస్తే దానికి ఆపోజిట్గా సాంబార్ పెట్టుకోవచ్చు, లేకుంటే చారు పెట్టుకోవచ్చు, బాగుంటుంది. ఈ ఘాటుకి మా కెమెరామ్యాన్ కూడా దగ్గుతున్నారండి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
చూసారా, నేను సిమ్లో పెట్టుకున్నాను. ఎక్కడ మీకు మాడడం కానీ అలాంటిది జరుగుతుందా అండి? చూసారా, ఏం లేదు, చూడు జారుగా వెళ్ళిపోతుంది కూర అంతే. ఇలాగా ఎందుకు ఉడికించింది కాబట్టి మళ్ళీ దాన్ని ఉడికించక్కర్లేదు. ఇలా ఒక్క 5 నిమిషాలు అంతేనండి. చూడండి కొంచెం నేను హైలో పెడుతున్నాను అంతే.
ఇంకా చూడండి నీళ్ళన్నీ పోయాయి అంతే. బంద్ చేసేసుకుని మొత్తం ఆఫ్ చేసేయాలి గ్యాస్ని. నేను సిమ్లో పెట్టాను అంటే నేను ఊరుకోను, ఎందుకంటే
Emotional damage.
ఒక 5 నిమిషాలు ఇలా కలిపేస్తే ఈ వేడి బాగా వేడిగా ఉంటుంది కాబట్టి గిన్నె బంద్ చేసేస్తే కాస్త వేడి తగ్గాక నువ్వుల పొడి దాంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలి అంతే. దాని మీద కొత్తిమీర చల్లేసుకుంటే రెడీ ఆనపకాయ నువ్వుల పొడి కూర. తింటే ఉంటుంది. ఏదైనా నెయ్యి కాస్త దట్టించి వేడన్నంలో ఇలాంటి ముద్దకూరలు కానీ పులుసులు కానీ అన్నీ చెప్తాను, కానీ ఏమి తిన్నండి నేను. అసలు నేను నా డైట్ మీకు ఒకసారి చేస్తాను, నాకు టైం కుదరట్లేదు. నేను రోజులో ఏం తింటాను, Umattha రోజంతా ఏం తింటుంది, ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు చెప్తాను, అప్పుడు మీకు తెలుస్తుంది.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మా ఇల్లు అంటే వంటిల్లు, Umattha వంటింట్లో ఏం సామాన్లు ఉన్నాయి, ఎందుకు ఎక్కువ ఏం కనిపించట్లేదు అదర్స్ కిచెన్తో పోల్చుకుంటే అంటే అప్పుడు మీకు తెలుస్తుంది. చూపిస్తాను, నేను ఖచ్చితంగా కిచెన్ టూర్ చేస్తాను, ఏమి సామాన్లు వాడుతున్నాను, నా ఏది కలెక్షన్, స్టీల్ ట్రైప్లై కలెక్షన్స్ ఏ ఉన్నాయి అన్నీ నేను చూపిస్తాను మీకు. చూసారా, కాస్త చల్లబడిపోయింది. ఇలా ఉన్నప్పుడే ఈ నువ్వుల పొడి అప్పటికప్పుడు చేసుకోకపోయినా స్టోర్జ్ కూడా చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో ఒక కంటైనర్లో, అంటే ఎయిర్ టైట్ కంటైనర్స్ ఉంటాయి కదా, దాంట్లో ముందరే నువ్వుల పొడి చేసి పెట్టుకుంటే, నేను ఇప్పుడు 10 నిమిషాలు అని చెప్పాను, 10 నిమిషాలు కూడా పట్టదండి. ఆనపకాయ ఉడుకుతుంటే రెడీగా పెట్టుకుంటే, బయట తీసుకుని ఫ్రిడ్జ్లోంచి తీసుకు పెట్టుకుంటే కాస్త చల్లదనం పోయి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వేసేస్తే సరిపోతుంది, చాలా బాగుంటుంది. సో అది చూడండి చెయ్యి ఎలా అయిపోయిందో,
నేను నీకేం అపకారం చేశాను రా?
ఎక్కడ ముద్ద ముద్దుగా లేకుండా అలా చూసారా, అంతే. పసుపు వేసాను కదా, మెల్లగా నిదానంగా దిగిపోతుంది పసుపు. ఉప్పు పసుపు అన్నీ వేసాం, కారం కూడా సరిపోతుంది, అంతే. చూసారా ముద్ద కూర రెడీ. ఇది చల్లబడిన తర్వాత మనం అన్నంలో వాడి వేసుకోవచ్చు. కొంతమంది చపాతీలు తింటారు, చపాతీల్లో కూడా ఇలా అది చేసుకోవచ్చు, ఇలా తినచ్చు, బాగుంటుంది. ఇదిగోండి సింపుల్గా రెడీ అయిపోయే ఆనపకాయ నువ్వుల పొడి కూర.
అదండి ఈరోజు ఉదయం అని చెప్పాను కదా, పెద్ద అమ్మాయి వెళ్ళిపోయింది, చిన్నదానికి కూడా స్కూల్ టైం అయిపోతుంది. సో దానికోసమని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను. ఇది రెడీ అయిపోయింది మొక్కజొన్న పొత్తులు, ఇలా కూర కూడా రెడీ అయిపోయింది. సో ఇలాంటి వంటకం మీకు కావాలంటే కనుక please like, share, subscribe to Umattha YouTube channel. మరొక బ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.